ముగింపు దశలో అనేక సంవత్సరాలకు సరిపడా మరి భక్తిని నేర్చుకోవడానికి దేవుడు నేర్పించే ఒక మాట కనబడుతున్న మాట చూద్దాము. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 12వ వచన భాగములో కనబడుతున్న విషయమును మనం జ్ఞాపకం చేసుకుందాము. జయించు వానిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసేదను, అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికి వెలుపలికి పోడు. వానికి దేవుని పట్టణపు పేరును నా క్రొత్త పేరు వాని మీద వ్రాసెదను. కనబడుతున్న లేఖనము చాలా విశిష్టత కలిగినది, విశేషము కలిగినది, విలువైనది. కనబడుతున్న మాట, నా క్రొత్త పేరు వానికి పెడతాను, నా క్రొత్త పేరు, నా పట్టణపు పేరు వాని మీద వ్రాస్తాను అన్నాడు. వీరెవరు అనంటే జయించిన వానిని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేస్తాను అన్నాడు. జయించుట అనంటే మనకు బాగా తెలుసు, ఏం జయించాలి అనంటే అనేకములు ఉన్నాయి, ఒకటి రెండు కాదు, ఎన్నో ఎన్నో ఉన్నాయి, జయించడానికి ఎన్నో ఉన్నాయి. అయితే ప్రియులారా, జయించే విషయంలో ఒక క్రొత్త పేరు నీ మీద రాస్తాను అని దేవుడు ఒక వాగ్దానం చేస్తున్నాడు. దేవుడిచ్చే వాగ్దానములు అనేకములు ఉన్నాయి. కొరింథీలో అపోస్తులు తెలియజేశాడు, ఎన్ని వాగ్దానాలు అవుతున్నాయో అన్నీ కూడా అవును అన్నట్టుగానే ఉన్నాయి, కాదనడానికి లేదు. కానీ దేవుడు అన్ని వాగ్దానములకెల్లా మరొక వాగ్దానము దేవుడు చేస్తున్నాడు. రానున్న కాలములో జయించిన వానికి నా క్రొత్త పేరు వ్రాస్తాను, వాని మీద వ్రాస్తాను. ఎవరైతే జయించడానికి ఇష్టపడతారో, జయించడానికి ముందుకొస్తారో, జయ జీవితము కలిగి నడుస్తారో వాళ్లకు నా క్రొత్త పేరు రాస్తాను అన్నాడు. 2023వ సంవత్సరము ఎలాగోలా గడిచిపోయింది. దానిని మనము ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా మరల తిరిగి తీసుకొని వచ్చి మళ్ళా మొదలు పెట్టలేము. ఇక దాన్ని ఎన్నటికీ మనము చూడలేము, దాన్ని తిరిగి తీసుకురాలేము. కానీ ముందున్న భవిష్యత్తు మనది, రేపటి కాలము మనది, రేపు ఏం చేయాలనేది మన చేతిలో ఉన్నది. రేపు చేయడానికి మనము తీర్మానం తీసుకున్న ప్రతి తీర్మానము బలపరుచుకోవడమే జయ జీవితం. ఏవైతే తీర్మానాలు తీసుకుంటున్నామో అవిటిని రీచ్ కావడం, వాటిని గెలవడము, వాటిని పొందుకోవడమే మనకు జయ జీవితం. అయితే ఎవరైతే తీర్మానాలు తీసుకున్నారో అది చిన్న తీర్మానమైన, పెద్ద తీర్మానమైన, మంచిదైనా బలహీనమైనదన్నా, అంటే పెద్ద ఘనతకు వహించకపోయినా ఒక తీర్మానములో నేను బలపడాలి, ముందుకు రావాలి అని అనుకున్నాము, అది మంచిది. దానితో పాటు దేవుడు తెలియజేస్తున్నాడు, జయించుట అనేది సకల కార్యములు, 1 2 అర అనేది లేదు. అన్ని కార్యములను కలగలుపుకొని పాపము కావచ్చు, లోకము కావచ్చు, చిత్తము కావచ్చు, సకల పరిస్థితులన్నింటిలో జయ జీవితము కలిగి ఉండుట. ముందు భక్తికి ఆటంకంగా మారే ప్రతి కార్యము నుండి బయటపడుట జయ జీవితం. నీ భక్తికి ఏదైతే ఆటంకంగా ఉన్నదో అది చెక్కుబెట్టుట జయ జీవితం. అక్కడ నుండి మనం బయటపడాలి. వాళ్ళను దేవుడు క్రొత్త పేరుతో పిలవడానికి ఇష్టపడతాడు. నీవు క్రొత్తగా మారాలని తీర్మానం తీసుకుంటే ఆ క్రొత్తవేమిటో కూడా చెప్తున్నాడు. సకలము నీవు జయించుట క్రొత్తగా, అన్ని జయించాలి, 1 2 కాదు. అన్ని నీ ఎదుటికి వచ్చే ప్రతిదీ నీ భక్తికి ఆటంకంగా మారే ప్రతి ఒక్కదాన్ని నీవు జయించడము నేర్చుకోవాలి. ప్రియమైన వారలారా, యెషయా భక్తుడు తెలియజేస్తున్నాడు, 43వ అధ్యాయము, యెషయా గ్రంథము 43:19వ వచనమును చదువుకుందాం ఒకసారి. 43:19. ఇదిగో ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచు ఉన్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని నాలోచింపరా. ఒక్కటి, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయబోచున్నాను. దాన్ని ఒకసారి ఆలోచించండి. ఒక క్రొత్త పనిని మొదలు పెడుతున్నాను, క్రొత్త పనిని మొదలు పెడుతున్నాను. అదేంటిది? క్రొత్తగా నీ మీద నా పేరు రాయాలి, నా సంఘము యొక్క స్థాపన పేరు రాయాలి, నా గొప్ప ఉన్నతమైన ఘనత ఏదో అది నీ మీద రాయాలి. అది నేను అనుకోండి. అంటే ప్రతి ఒక్కరు నేను నా ద్వారా, ఎవరికి వారు అనుకోండి ఒకసారి, ఇది నా ద్వారానే దేవుని యొక్క నూతన క్రియ బయటికి రావాలి. దేవునిలో నుండి ఒక నూతనమైన పని నా ద్వారానే బయటికి రావాలి. ఎంత బాగున్నది చూడండి ఒకసారి. ఎందుకు అంటే నీ మీదనే నా కార్యములను వ్రాసి పెడతాను. దాన్ని అనేకులు చదువుకోవాలి, ప్రతి ఒక్కరు చదవాలి. నిన్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా నా క్రియలన్నీ వాళ్ళు చదువుకొని నన్ను తెలుసుకోవాలి.
ఇవన్నీ ఎక్కడ ఒక బోర్డు మీద పెట్టట్లేదు, ఒక ప్రత్యేకమైన గోడ మీద రాయట్లేదు. అది నీ మీదికే రావాలి, నీతోనే ఆరంభము కావాలి, నీవే అవి ప్రకటన చేయాలి, నీ ద్వారానే జరగాలి, ఒక క్రొత్త క్రియ జరగాలి, క్రొత్త ఆరంభ దశ మొదలు కావాలి, నీ నుండే ఒక తెగ ప్రారంభము కావాలి. అబ్రహాముకు ఇద్దరు కుమారులు. మొదటివాడు ఇస్మాయేలు, రెండో వాడు ఇస్సాకు. ఇస్మాయేలుతో దేవుని కార్యం మొదలవుతుందేమోనని ఆశపడ్డ మానవ జనాంగానికి ఆ కార్యము మొదలు కాలేదు. దైవ చిత్తానుసారమైన కార్యము ఇస్సాకు వలన జరుగుతుందన్న సంగతి ఇస్సాకు పుట్టేదాకా కూడా ప్రజలకు తెలియలేదు. ఏదో రకంగా నడుస్తుందిలే అనుకున్నాడు అబ్రహాము కూడా. అబ్రహాము ద్వారా కూడా దేవుడు అనుకున్నాడు నెరవేరుతుంది కావచ్చు, ఏం చేద్దాము మరి, శారమ్మ ప్రోద్బలము చేత నేను కుమారునైతే కన్నా వీని ద్వారానన్నా ఏదన్నా జరుగుతుందేమో. జరగదు, జరగదు, జరగదు. దానికి కంపల్సరిగా ఇస్సాకు అనబడిన వాడు రావాలి, ఆయనతోనే నూతన కార్యము మొదలు కావాలి. ఇస్మాయేలు రాచినా, అతడు పెరిగినా, పెద్దవాడైనా దేవుని ప్రణాళికలో మాత్రము ఇస్మాయేలు పుట్టడము ఇంపార్టెంట్ కాదండి. నా మాట అర్థమవుతుంది? పుట్టడం అనేది ఇంపార్టెంట్ కాదు, బ్రతకడం అనేది కూడా ఇంపార్టెంట్ కాదు, ఏదోలాగా జీవించడం అనేది ఇంపార్టెంట్ కాదు. నీవే ఒక తెగను నడిపించగలిగినంత సామర్థ్యమును నీవు సంపాదించుకోవాలి. నీ ద్వారా సత్యము స్థాపించబడాలి, నీ ద్వారా దేవుని యొక్క ఉనికి ప్రకటింపబడుతూ రావాలి. అట్లా రావాలి అని అంటే అందరూ ఒక ప్రత్యేకమైన ఇసాకులై పుట్టాలి. ఒక ప్రత్యేకముగా ఇస్సాకు వలె మనము ఒక తరమునకు ముంగుర్తుగా, ఒక స్తంభముగా నిలబడాలి. ఒక గజస్తంభాన్ని మనం ఒక దేవస్థానం ముందు, దేవాలయం ముందు ఒక గజస్తంభాన్ని పాతితే అందరచ్చా గజస్తంభాన్ని మాత్రమే చూస్తారు. ఎందుకు అనంటే అది నిటారుగా నిలబడి అంత ఎత్తులో కనబడుతుంది. అంత ఈజీగా చిన్నగా ఉండదు. గజస్తంభం అంటే మామూలుగా ఉంటుందా? మహా ఎత్తులో ఉంటుంది. దాన్ని ఎందుకు స్థాపించావనంటే దాన్ని చూడాలి. అంత ఎత్తులో ఉన్నది మా భక్తి, మా స్థితి, మాకున్న బలం. ఆ గజస్తంభమును చూసినప్పుడు ఎంత ఎత్తులో కనబడుతుందో, ఒక వ్యక్తి అంత ఎత్తులో ఉన్నంత స్థితిలో ఉండాలి, అంత ఎత్తుకు రావాలి, అంత ఎత్తులో నీవు కనబడాలి. అదంత ఈజీగా అయ్యే పని కాదు. దానికి చాలా చాలా సాధన అవసరము. నీ ద్వారా దేవునిని ప్రకటించాలి అని అంటే, నీవే అనేకులకు తెలియజేయాలని అంటే అంత ఈజీ అయ్యే పని కాదు.
ఈ సంవత్సరం అంతా నేను ఇలా చేయాలనుకున్నా, అలా చేయాలనుకున్నా, నా వల్ల కాలేదు, నేను విఫలమయ్యాను, నేను సక్సెస్ కాలేకపోయాను, అయ్యో దేవా నన్ను ఎందుకు వాడుకోలేదని నువ్వెంత గింజుకున్నా కానీ అది జరగదు. ఎందుకు జరగట్లేదని అంటే, నీవు దేవుడు నీ ద్వారా ఏర్పరచుకోగలిగిన ప్రణాళికను నీవు మర్చిపోయి మిగతా పనులన్నీ చేస్తున్నావు. మొదటి గురిని మరిచినవు, అది మరిచి తర్వాత మిగతా అన్ని చేసుకుంటూ వెళ్తున్నావు. గురి మరిచావు కాబట్టి ఎక్కడి నుంచి వచ్చావో తెలియదు, మధ్య నుంచి ప్రయాణం అయితే కొనసాగుతున్నా, నడువని ఏదైతే బండి నడుస్తుందని అనుకుంటే ఆ ప్రయాణము క్లారిటీ లేని ప్రయాణం అవుతుంది. ఎందుకు చూడండి, యిర్మీయా గ్రంథములోనికి రండి ఒకసారి. యిర్మీయా గ్రంథము 31:22 వచనమును చూద్దాం. 31:22 వచనం చూడండి. నీవు ఎన్నాళ్ళు ఇటు అటు తిరుగులాడుచుందువు విశ్వాసఘాతకులారా, యెహోవా నీ దేశములో నూతనమైన కార్యము జరిగించుచున్నాడు. ఏంటిదట? విశ్వాసఘాతకురాలా, ఎన్నాళ్ళ మట్టుకు ఎన్నాళ్ళు ఇటు అటు తిరుగుచూ ఉన్నావు? యెహోవా నీ దేశములో నూతనమైన కార్యము జరిగించుచున్నాడు. నీ దేశములో, నీ స్థావరములో, నీవు నివసించు చోటులో ఒక క్రొత్త కార్యమును మొదలు పెడుతున్నాడు దేవుడు. నీవు ఘనతకు ఎంచుతావో, ఇస్సాకును నీ జీవితములో ఘనతకు ఎంచుతావో, ఇస్సాకు యొక్క చరిత్రను నీవు ఆలోచించగలిగితే అతడు ఒక్కడు అనేకులను కనడానికి అతని ద్వారా దేవుని యొక్క ఉనికి ఇప్పటిదాకా కొనసాగుతుంది. దానికి మూల బిందువుగా నిలబడ్డాడు. నీవు ఆ స్థానంలో నిలబడు. ఆ స్థానంలో నిలబడి ఇప్పుడు నీవనుకో, నేను కూడా ఒక తెగను మార్చగలిగినంత భక్తిని కట్టుకోవాలి. నేనే అనేకులకు ఒక ఆశ్రయపురం అయిపోవాలి. నా ద్వారా దేవుడు ఒక నూతనమైన కార్యము నా నుండి ఆరంభము చేయాలి, నా నుండి అది కొనసాగించాలి, నా ద్వారా అది నడవాలి అని అనుకోని చూడు ఒకసారి. దీన్ని నీవు ఎన్నటికీ కలలో కూడా మర్చిపోకుండా గట్టిగా బలముగా ప్రార్థన చేసి దాని ద్వారా నీవు ముందుకు నడువు. నీ ద్వారానే ఒక క్రొత్త క్రియ దేవుని పని ఆరంభమవుతుంది. నీ ద్వారా దేవుని యొక్క ఉన్నతమైన ఉనికి ప్రారంభమవుతుంది. దానికి నీవే కారకుడు అవుతావు. దేవుని పనిని నీవు ఆరంభించి కొనసాగించే జాబితాలో నీవు కూడా ఉంటావు. ఆ ధన్యత నీకు వస్తుంది.
మనమందరము దేవుని వారసులమే, కానీ నూతన క్రియలు చేయగలిగిన వ్యక్తిత్వ లక్షణాలు మనకు లేవు. మనము దాని మీద ఆనుకొని ఉండము. ఎందుకయ్యా అనంటే దాన్ని మనము పాటించడము అంత తెగింపు కలిగి ఉండడం. ఎందుకనంటే మనకన్ని పనులే, మన పనులను మనం బట్టి మన ఇంట్రెస్ట్ అంతా కోల్పోతాం. దేవుని మీద ఉన్న ఇంట్రెస్ట్ కోల్పోతాం, దేవుని మీద ఉన్న ఆశ చచ్చిపోతుంది. మన పనులు, మన జీవితాలు, మన కుటుంబ వ్యవహారాలన్నీ తిరిగి తిరిగి ఆఖరికి వచ్చేసరికి డిసెంబర్ అయిపోతుంది. ఏమైపోయిందనంటే నా చేతిలో ఏమి లేదు, అనేక సమస్యలు నన్ను కుదిపేశాయి అని మనం చెప్పుకుంటాం. కొన్ని లోటుపాటులు సవరించడానికి ఇష్టపడుతున్నాడు. కొన్ని లోటుపాటులను సవరించి సక్సెస్ఫుల్గా నిన్ను నడిపించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఆ లోటుపాటులు మనకున్నాయట, ఆ బలహీనతలు మనకున్నాయి. కాబట్టి మనము సక్సెస్ కాలేకపోతున్నాం. ప్రతి ఏటా మనము సాక్ష్యాలు చెప్తాం, ప్రతి ఏటా మనము ప్రకటనలు చేస్తాం, ప్రతి ఏటా ఒక తీర్మానము కలిగి నడుస్తాము, కానీ ఫెయిల్యూర్ అవుతాం. ఎందుకు అవుతున్నామనంటే మనము కొన్ని లోపాలతోనే పనులు ప్రారంభిస్తున్నాము కాబట్టి అర్ధాంతరంగా ఇంపులో ఉంటుంది, సక్సెస్ కాలేకపోతుంది. చేసిన పని, తీసుకున్న తీర్మానము బలహీనమైపోతుంది. కారణాలు మనలో కొన్ని లోపాలతోనే ఈ పనులు ప్రారంభిస్తున్నాం. ఆ పనులను తొలగించడమే దేవుని యొక్క కర్తవ్యముగా యెహెజ్కేలు భక్తుడు తెలియజేస్తున్నాడు. 11:19లో ఆ మాటను మనము చూస్తే మనకు అర్థమవుతుంది. 11వ అధ్యాయము 19వ వచనము, వారు నా కట్టడాలను నా విధులను అనుసరించి గైకొనున్నట్లు నేను వారి శరీరములో నుండి రాతి గుండెను తీసి వారికి మాంసపు గుండెను ఇచ్చి వారికి ఏక మనసు కలగజేసి వారి మీద నూతన ఆత్మను పుట్టింతును, నూతనమైన ఆత్మను కలగజేస్తాను. రాతి గుండెను తీసేసి మాంసపు గుండెను నిర్మిస్తాను. శరీర క్రియలను లయపరిచి దేవుని పని మీద వాళ్ళను పెడతాను. కానీ వాళ్ళు రాతి గుండె తొలగించుకోగలుగుతారా? వాళ్ళు ఆత్మపూర్వకంగా నడవగలుగుతారా? దేవుని మీద ఆనుకొని ఉండడానికి తీర్మానం కలిగి ఉంటారా? అప్పుడు ఉన్నప్పుడు మాంసపు గుండె ఉంటది. లేదు, పెడచెవున పెట్టినప్పుడల్లా మాంసపు గుండె పోయి రాతి గుండె మొదలవుతుంది. రాతి గుండె మీద ఎన్ని అక్షరాలు రాసినా ఎక్కడ ఉండి కనబడుతుంది? రాతి నేల మీద పడు విత్తనములు మొలకెత్తినట్టు చరిత్రలో లేదు కదా.
రాతి నేల మీద విత్తే విత్తనాలు ఎన్నటికీ పంట కోయలేవు. రాతి గుండె మీద విత్తే ప్రతి వాక్యము ఫలభరితంగా ఉండదు, ఫలితాన్ని రాబట్టలేదు. మరేం చేయాలి? అది మాంసపు గుండెగా మారాలి. మాంసపు గుండె ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు దేవుని నూతన కార్యాలు మన ద్వారా జరుగుతాయి. అదే యెహెజ్కేలు తెలియజేస్తున్న 36వ అధ్యాయములో చూడండి ఒకసారి. 36:26 వచనం చదవండి. 36:26 చదవండి. నూతనమైన హృదయమును నీకిచ్చేదను, నూతనమైన స్వభావము నీకు ధరింపజేస్తాను, కలగజేస్తాను. ఆయన ఇచ్చేవాడు, కానీ నీవు దాన్ని పుచ్చుకో. ఆయన ఇవ్వాలనుకుంటున్నాడు, నీవు దాన్ని తీసుకో. ఆయన నీ ద్వారా జరిగించాలనుకున్న ప్రతి కార్యము నీవు దాన్ని ససేమిరా ఒప్పుకో. ఆయన నూతన క్రియ నీ ద్వారా ఆరంభించాలనుకుంటున్నాడు, నూతన కార్యాలు నీ ద్వారా జరగాలనుకుంటున్నాడు, నూతన పనులు నీ ద్వారా జరగాలని దేవుడు తీర్మానం కలిగి ఉన్నాడు. కానీ మనము చేయలేం, మనం ఆ పనులకు ఒప్పుకోము. ఆయన అన్నాడా, మీకు నూతనమైన హృదయం ఇస్తాను, నూతనమైన జీవితాన్ని మీకు కట్టబెడతాను, నూతన స్వభావమును మీకు ధరింపజేస్తాను, రాతి గుండె మీలో నుండి తీసి మాంసపు గుండెను. హల్లెలూయా. ఇక ఇంతకంటే ఇంకేమి చెప్పాలి? రాతి గుండె పగలగొట్టుకోవడానికి నీవు తీర్మానం తీసుకున్నావా? ముందు నీలో ఉన్న ప్రతి హేయమైన కార్యములను తొలగించుకొని దైవ కార్యమునకు నేను తల వంచుతానని తీర్మానం మనకున్నదా? అలా లేనప్పుడు రాతి గుండెను నీవు తొలగించుకోలేవు, మాంసపు గుండెను తెచ్చిపెట్టుకోలేవు. రాతి గుండెను తొలగించుకొని మాంసపు గుండెను పెట్టుకోగలిగిన వాళ్ళు దేవుని సంఘములో ఒక స్తంభముగా నిలబడతారు, ఒక గజ స్తంభముగా నిలబడతారు. వారి ద్వారానే దేవుని కార్యాలన్నీ ఆరంభమై కొనసాగుతూ ముగింపులోనికి వస్తాయి. నీవు నేను దేవునికి ఒక బలమైన గజస్తంభముగా వాడబడాలి, అనేకులకు నేను ఒక మాదిరికరముగా ఉండాలి. ఈ తీర్మానం మనము కలిగి ఉంటే లోకములో అవకతవకాలలో మనం పాత్రలము కాలేము. నన్ను అనేకులు మాదిరికరముగా తీసుకోవాలి అని అనుకుంటే నూతనముగా బ్రతకడానికి ఇష్టపడతావు. దీని పేరు అన్ని జయించి దేవునికి ప్రతిష్ఠింపబడుట, జయ జీవితము కలిగి ఉండుట. హల్లెలూయా.
జయ జీవితము. జయరాజు యేసు జెండ క్రింద సేవకు వస్తిమి, భయం లేక పరమా బలముంది మనము పనిని చేయుదము. భయం లేక పరమా బలముంది మనము పనిని చేయుదము. జయ గీతం పాడి యుద్ధము చేసి జయమునందెదము. జయ గీతం
పాడి యుద్ధము చేసి జయమునొందెదము.
5వ వచనం నుండి చదువుదాం చూడండి. ప్రకటన గ్రంథం 21:5. సింహాసనాసీనుడై ఉన్నవాడు ఇదిగో సమస్తము నూతనమైనవిగా ఈ మాటలు నమ్మకమైనవిను ఇట్లా నేను సమాప్తమైనవి. నేనే అల్పయు ఓమేగయు అనగా దప్పికొనువానికి జీవజలముల బుగ్గలోని జలమును నేను ఉచితముగా అనుగ్రహింతును. జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును. హల్లెలూయా. జయించిన వాడు వీటిని స్వతంత్రించుకుంటాడు. అందరికీ దొరకదు అది. జీవజల నదులు అందరికీ దొరకవు. మాంసపు గుండె అందరికీ రాదు. జయించిన వానికి దక్కే భాగ్యము అది. ముందు నువ్వు జయించగలుగుతావా? శోధనను జయించగలుగుతావా? పాపమును జయించగలుగుతావా? సాకులు చెప్పడములో నీవు జయించగలుగుతావా? సాకులు చెప్పకుండా నిలబడగలుగుతావా? నీ మీద నీకు కాన్ఫిడెంట్ ఉంటుందా నీ భక్తి నీవు చేయాలని? ఎన్ని జరిగినా, ఎన్ని పరిస్థితులు తటస్థించినా నా ప్రాణం పోవుగాక దైవ సన్నిధికి నేను మిస్సుగాను, వాక్యము చదవకుండా ఉండలేను, ప్రార్థన చేయకుండా ఉండలేను, దేవుని యొక్క సహవాసములో ఉండలేను, నేను గైరాజరు కాలేను అని గట్టి తీర్మానాలు ఉంటాయా? ఇది దాటగానే మనం అన్ని మర్చిపోతూ ఉంటాం. మరి దేవుడు నీ ద్వారా క్రొత్త పని ఎలా మొదలు పెట్టగలుగుతాడు? దేవుడు క్రొత్త సంవత్సరాన్ని, నూతనమైన సంవత్సరంలో కొన్ని మాటలు అదుపులో పెట్టుకొని మాట్లాడాలనుకున్నాను, కానీ తప్పట్లేదు. ప్రతి పిల్లికి, ప్రతి కుక్కకు, ప్రతి పందికి, ప్రతి మనిషికి క్రొత్త సంవత్సరం వచ్చింది. రాలేదంటారా? రాలేదా?
అందరికి రాలేదా? మనకేనా? పిల్లికి కూడా కాదా? కుక్కకు, పందికి కూడా. మరి ఇప్పుడు తేడా ఏంటిదో? అది కేక్ కోయేది, సెలబ్రేషన్ చేసుకోదు, అది గంతులేయది, డీజిల్ పెట్టేది, పాటలు పాడేది. మనమైతే అది తేడా అనుకుంటున్నాం. అది తెల్లారు లేస్తే గదే పంది బురదలో దొరులుతూ దాని స్వభావాన్ని అది నిరంతరము కనపరుస్తూ ఉన్నట్టుగానే యేసులో బ్రతుకుతూ ఉన్నప్పటికీ మన పాత స్వభావమును మనం కనపరచడము దేనితో సమానం? మనం అయినా ఒప్పుకుందాము కానీ దాంట్లో నుంచి బయటపడలేదు. మనము ఎప్పుడైతే బయటపడడానికి ఇష్టపడతామో ఆ జీవితము దేవుడు వాడుకుంటాడు, నీ ద్వారా క్రొత్త పనులు మొదలు పెడతాడు. హల్లెలూయా. నా ద్వారా దేవుడు ఒక గొప్ప క్రొత్త పని మొదలు పెట్టాలి అని నీవు ఎప్పుడైతే తీర్మానం కలిగి ఉంటావో దాన్ని ససేమిరా జార విడుచుకోకుండా బలముగా గట్టిగా పట్టుకో. నీకు దొరికిన దానిని గట్టిగా చేపట్టగలిగితే క్రొత్తగా దేవుడు నిన్ను వాడుకొని నూతనమైన జీవితములలో నూతనముగా అనేకులకు ఆశ్రయముగా నిన్ను వాడుతాడు. నీవు దేవుని చేతిలో వాడబడాలి. దేవుని యొక్క ఉనికిలో నీవు ఉండాలి. దేవుని చేత ఒక వెలుగు వెలిగిపోవాలి, అనేకులకు ఆ వెలుగును ప్రకటించాలి. అందుకొరకు నీకు నూతన సంవత్సరము, అందుకొరకే దేవుడు నీకు ఇచ్చిన దీర్ఘాయుషు, అందుకొరకే దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన లోకములోనికి తీసుకెళ్ళడానికి అనేక పనులు నీ ద్వారా జరిగించుకోవాలనుకుంటున్నాడు. దీనికి నీవు రెడీగా ఉంటే నీవే దేవుని చేతిలో వాడే గొప్ప ఆయుధము. నీవు రెడీగా లేకపోతే నీ ప్లేసులో పందినో కుక్కనో పిల్లినో పెట్టి వాడుకుంటాడు. మన మానవ బ్రతుకు వ్యర్థమైన దుర్భరమైన పరిస్థితిలోనికి వెళ్ళిపోతుంది. అలా కావద్దు అని నీవు తీర్మానం తీసుకోగలిగితే దేవుడు నిన్ను వాడుకోవడానికి ఇష్టపడతాడు. నీ ద్వారానే క్రొత్త పని మొదలవుతుంది. ఆ క్రొత్త పనిని చేయడానికి ఎల్లవేళలా సర్వదా నీవు సిద్ధంగా ఉండు. ఆ కృప త్రియేక దేవుడు రానున్న ఈ సంవత్సరం అంతయు ఆ త్రియేక దేవుడు మనందరినీ అట్టి భాగ్యము చేత తృప్తిపరిచి తన వారసులుగా నియమించుగాక. మనం ప్రార్థన చేసుకుందాం అందరం.